Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. వార్ 2 మూవీ ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది థియేటర్లో బెనిఫిట్ షోలతో. మనకు అభిమానులు ట్విట్టర్ ద్వారా ఆ మూవీ ఎలా ఉందో రివ్యూని పంచుకున్నారు. ఆ రివ్యూ అంటే ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం నేను తెలియజేస్తున్నాను. అంతకంటే ముందుకు మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని కొంతమందికి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, వార్ 2 ట్విట్టర్ రివ్యూ, ఇదేం ట్విస్టురా అయ్యా! ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ 2 సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇద్దరు అగ్రశ్రేణి నటులు ఒకే స్క్రీన్పై కనిపించనుండడం, అది కూడా యాక్షన్ ప్యాక్డ్ కథతో వస్తుండడంతో దేశవ్యాప్తంగా సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గురువారం విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులు తమ అభిప్రాయాన్ని ట్విట్టర్ ద్వారా తెలియజేస్తున్నారు. యాక్షన్ సన్నివేశాలు, సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ చాలా హై హై యాక్షన్గా, పవర్ ప్యాక్డ్గా ఉన్నాయని విమర్శకులు కూడా పేర్కొన్నారు. ముఖ్యంగా హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ల మధ్య వచ్చే యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమాపై విమర్శకుల నుండి, ప్రేక్షకుల నుండి మిశ్రమ స్పందన లభిస్తుంది. సినిమాలోని కొన్ని అంశాలు అద్భుతంగా ఉన్నాయని ప్రశంసలు వస్తున్నప్పటికీ మరికొన్ని అంశాలపై విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఉమర్ సింధు ట్విట్టర్లో అతను first review, "War 2 is a sure shot hit. It has the magical chemistry of two handsome hunks, their super action and an outstanding dance picturized of both of them as its major plus points. Kiara Advani is a just for sex appealing." ఇంకా పాజిటివ్ పాయింట్స్లోకి వస్తే, సినిమాకు హృతిక్ ఎన్టీఆర్ల కెమిస్ట్రీ, ఇద్దరు స్టార్ హీరోల మధ్య ఉన్న కెమిస్ట్రీ అద్భుతంగా ఉందని చాలామంది ప్రశంసించారు. వారి dance, face off, on screen presence సినిమాకు ప్రధాన బలంగా నిలిచాయి. హృతిక్ రోషన్ తన నటనతో సినిమాను ముందుండి నడిపిస్తే, జూనియర్ ఎన్టీఆర్ తన పాత్రతో దానికి మరింత బలం చేకూర్చారని రివ్యూలు చెబుతున్నాయి. ఈ క్లైమాక్స్ సంబంధించి వచ్చే సినిమా క్లైమాక్స్ మరియు అందులో వచ్చే ట్విస్ట్ చాలా బాగున్నాయని, ప్రేక్షకులకు థ్రిల్ వస్తాయని కొన్ని రివ్యూలు చెబుతున్నాయి. ఇక నెగిటివ్ పాయింట్, సాధారణ కథ, కథనం కొత్తగా లేవని, సాధారణంగా ఉన్నాయని కొన్ని విమర్శలు వచ్చాయి. విఎఫ్ఎక్స్, సినిమాలోని విజువల్ ఎఫెక్ట్స్తో కొన్ని లోపాలు ఉన్నాయని, ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ పాత్రకు సంబంధించిన కొన్ని సన్నివేశాల్లో విఎఫ్ఎక్స్ నాణ్యత అంతగా లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కియారా అద్వానీ పాత్రకి, హీరోయిన్గా నటించిన కియారా అద్వానీ పాత్రకు పెద్దగా ప్రాధాన్యత లేదని, ఆమె కేవలం గ్లామర్ కోసం ఉన్నారని విమర్శలు అంటున్నారు. మొత్తంగా యాక్షన్ సినిమాలను ఇష్టపడే వారికి వార్ 2 ఒక మంచి ఎంపిక అని, అయితే ఒక కొత్తదనాన్ని ఆశించే వారికి ఇది సాధారణ సినిమాలాగా అనిపించవచ్చు. ఇది విషయం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.